Prajwal Seeds.
నమస్తే బాబాయ్,
నమస్తే.
నేను Prajwal Seeds నుంచి వచ్చానండి. బాబాయ్ మీరు ఏం పేరు? మీ పేరు?
పోలయ్య.
కోలయ్య. మీ అబ్బాయి పేరు?
వెంకటేశ్వరులు.
వెంకటేశ్వర్లు. ఇదే ఊరు అసలు?
సత్కోడు.
ఏ ఊరు?
సత్కోడు. సత్కోడు.
సత్తుగూడు. మండలం?
పుల్లలచెరువు.
జిల్లా?
ప్రకాశం జిల్లా.
ప్రకాశం జిల్లా. ఇప్పుడు మీరు ఏ సీడ్ తీస్తున్నారు? ఇది
ఇది మనీషా విత్తనం అండి ఇది.
మనీషా విత్తనం. Prajwal Seeds వారిది మనీషా.
మనీషా.
ఎన్ని రోజులైంది బాబాయ్ పంట వేసి?
ఇది 100 రోజులు కావచ్చింది.
100 రోజులు కావచ్చింది. ఎలా ఉంది బాబాయ్ పంట?
పంట బాగానే ఉందండి. కాయ కానీ పూత కానీ బాగానే ఉంది.
మీకు అంటే ఇదివరకు ఎప్పుడైనా చూసారా ఇది అసలు?
ఇంక చూడలే వాళ్ళు, మేము ఫీల్డ్ పెట్టిన కాడికి పోయి చూసి వచ్చి ఈ విత్తనాలు మేము బుకింగ్ చేసుకున్నాం.
చేస్తున్నారు. అప్పుడు చూసిన దానికి దీనికి కరెక్ట్గా ఉందా ఇప్పుడు?
కరెక్ట్గానే ఉంది, బాగానే ఉంది. మేము ఏటా వేసే కాడికి కూడా ఈ ఏడు బాగుంది తోటలు.
తోటలు బాగున్నాయి.
బాగుంది, విత్తనం కూడా మంచిది. పూత అయినా కాయ అయినా బాగానే ఉంది. పూత పుట్టిందంటే పిండి అయిపోద్ది, బాగానే ఉంది. అది
ఇప్పుడు కాయ ఎంత సైజు, అలా ఒక సైజు తెలుస్తుందా?
కాయ కూడా సైజు బాగానే ఉంది.
ఇతరు ఎవరు రైతులు ఎవరైనా అడిగారు నిన్ను?
రైతులు అడుగుతూనే ఉంటారండి, అందరు అడుగుతూనే ఉంటారు. వత్త పోత ఏం మందు కొట్టినవి, ఏం విత్తనం అని అడుగుతూనే ఉంటారు. అడిగితే
ఇదివరకు నువ్వు వ్యవసాయం చేయబట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మిరప?
నేను దాదాపుగా 20 సంవత్సరాలు అయింది.
20 సంవత్సరాలు చేస్తున్నావు. ఇప్పుడు దాకా వేసిన విత్తనానికి మన విత్తనానికి ఎంత తేడా ఉందా?
ఈ అంతకుముందు పట్లో ఇంకొక విత్తనం అని వేసిన అప్పుడు అది బాగానే కాసింది. ఇప్పుడు అది పోయినాక మళ్ళీ ఇప్పుడు నేను ఏ పెట్టినాక ఈ సంవత్సరం ఈ బాగుంది, విత్తనాలు బాగానే ఉంది.
అయితే
మధ్యలో కత్తి అయ్యి అని వేస్తే కొద్దిగా బొబ్బర బొబ్బర వచ్చి కత్తి పోయినాయి. కానీ ఆ పట్లు వేసినప్పుడు అప్పుడు బాగానే ఉంది. ఇప్పుడు మళ్ళీ అదే పోంచుగా ఇప్పుడు బాగుంది, మళ్ళీ ఇదే విత్తనాలు బాగుంది.
ఇదే విత్తనాలు బాగుంది. ఎన్ని ఎకరాలు వేసావు ఇది మనీషా మరి?
ఇదా 2.5 ఇది, అదేమో 1 ఎకరం.
అదేంటి 9999?
9999.
అది ఎలా ఉంది బాబాయ్ 9999?
అది బాగానే ఉంది.
బాగానే ఉంది.
బాగానే ఉంది.
చెట్టు హైట్ వచ్చేప్పుడు చూశాను, చెట్టు బాగా హైట్ ఉందిగా.
బాగుంది.
పూత వచ్చిన పూతలో కాపు అవుతుందా?
కాపు అయితేనే ఉంది, పిండి పడుతూనే ఉంది.
కాపు అవుతుంది. ఇప్పుడు నడుము పైకి వచ్చేసింది కదా.
నడుము పైకి వచ్చేసింది. రెండు చేలు అట్నే ఉండే, అది అట్నే ఉంది, ఇది అట్నే ఉంది.
ఓకే, నువ్వు వేసినందుకు హ్యాపీగా ఉన్నావా?
హ్యాపీగానే ఉంది.
ఇప్పుడు వరకు ఈ 100 రోజులకి పంట బాగానే ఉంది.
ఇప్పుడు వరకు బాగుంది. బాగానే ఉంది.
బొబ్బర నల్లి అలాంటివి ఏమన్నా
ఇప్పుడు అవన్నీ ఏం సోకనీయకుండా చేసినాం, బాగానే ఉంది ఇప్పుడు.
తట్టుకుంటుందా వాటికి మందు కొట్టిన తర్వాత?
తట్టుకుంటూనే ఉంది.
వేరే రైతులు చెప్పచ్చా వేసుకోమని?
చెప్పొచ్చండి.
వేరే రైతులు చెప్పచ్చా?
చెప్పొచ్చు. మమ్మల్ని కూడా అడుగుతూనే ఉంటారు, మేము చెబుతూనే ఉన్నాం.
చెప్పొచ్చు.
బాబాయ్ కొమ్మ కింద నుంచి వస్తున్నాయా?
కింద నుంచి బాగా లాట కూడా బాగానే వస్తుంది.
కింద నుంచి. ఆ! కొమ్మలు, చిట్టి కొమ్మలు.
అన్నీ బ్రహ్మాండంగా బాగానే వస్తుంది.
కొమ్మ ఆ!
సూదుల్లాగా బాగా వస్తుంది.
సూదుల్లాగా వస్తున్నాయా బాగా? హ్మ్. కాయ ఎలా ఉంది సైజు?
కాయ కూడా సైజు బాగానే వస్తుంది.
హ్మ్. కలరు?
కలర్ బాగానే వస్తుంది.
ఇప్పుడే వస్తుంది కదా! ఆల్రెడీ కాయలు పండినయి కొన్ని.
అంతా ఇప్పుడే కదండి, ఆ మొదట్లో పడ్డాయి పడ్డాయి కానీ ఇప్పుడు కాపు మొత్తం ఇప్పుడే కాపు మీద ఉంది తోట అంతా.
ఆ! ఆ!
ఒక 20 రోజులు కానీ చెట్టు మొత్తం కాసిపోతుంది అది.
హ్మ్. మళ్ళీ మేము 20 రోజుల తర్వాత వస్తే బ్రహ్మాండంగా ఉంటదా?
అప్పటికి మీరు వచ్చాక చెట్టు అట్ట వంగుద్ది.
హ్మ్.
ఇప్పుడు ఇదంతా కాపే కదా, ఈ కాపు మొత్తం కాయబడాలి.
హ్మ్. హ్మ్.
తోట కింద నుంచి మేము కాయలు బన్నీలే అక్కడనే అణిగిపోద్దని తోటను పెంచినాక కాపు తెచ్చినాం ఇప్పుడు అది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. మనకి భూమి కింద నుంచి తల్లి కొమ్మ నుంచి చిట్టు కొమ్మలు ఇంకా వస్తా ఉన్నాయి. కొమ్మలు కొమ్మలు.
వస్తూనే ఉంది.
హ్మ్. ఒక్కొక్క చెట్టుకి ఎన్ని కొమ్మలు వచ్చి ఉంటాయి కింద?
వస్తూనే వచ్చి ఉంటాయి ఒక దాపు దాపుకి ఈ 20 కొమ్మల దాకా వచ్చి ఉంటాయి.
20 కొమ్మల దాకా వచ్చినాయి.
వచ్చి ఉంటాయి.
హ్మ్. ఆ కొమ్మలకి మళ్ళీ ఇంకో కొమ్మలు, కొమ్మలు, కొమ్మలు.
మళ్ళీ కొమ్మలు.
హ్మ్. అయితే నీకు హ్యాపీగానే ఉన్నావు.
ఈ సంవత్సరం బాగానే ఉందండి.
హ్మ్.
బాగుంది. విత్తనాలు బాగానే ఉండి, పైర్లు బాగా సున్నితంగా బాగుండి, చూసేదానికి కానీ కాపు కానీ పూత కానీ పిందె కానీ అన్నిటికీ బాగా అనుకూలంగానే ఉండి విత్తనాలు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు.